తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Mega brother Nagababu మరోసారి ఇంట్రెస్టింగ్ అండ్ కాంట్రవర్సీ ట్వీట్ చేశారు. పుష్ప 2 విడుదలకు సిద్ధమవుతున్న సమయంలో సోషల్ మీడియా వేదికగా మెగా వర్సెస్ అల్లు ఫ్యాన్స్ వివాదం నడుస్తున్న సమయంలో ఆయన తాజాగా చేసిన ట్వీట్ సంచలనంగా మారింది. నువ్వు తప్పుడు దారిలో వెళ్తున్నావని నువ్వే గుర్తిస్తే వెంటనే నీ దారిని మార్చుకో. నువ్వు ఆలస్యం చేసే కొద్దీ నువ్వు నిజంగా ఎక్కడి వాడివో అక్కడికి వెళ్లడం మరింత కష్టంగా మారుతుంది అని స్వామి వివేకానంద కొటేషన్ను నాగబాబు పోస్ట్ చేశారు. అయితే ఇది ఎవరిని ఉద్దేశించి ఈ పోస్టు చేశారంటూ చర్చ జరుగుతోంది. అల్లు అర్జున్ను ఉద్దేశించే పెట్టారని పలువురు కామెంట్ చేయడం హాట్ టాపిక్గా మారింది. allu arjun నటించిన పుష్ప 2 సినిమా డిసెంబర్ 5వ తేదీన విడుదల కాబోతోంది. ఇక ఇప్పటికే టికెట్లు కూడా బుక్ అవడం మొదలయ్యాయి. allu arjun తన సినిమాను ప్రమోట్ చేసుకుంటున్నారు. అయితే పుష్పపై మెగా ఫ్యాన్స్ కుట్ర చేస్తున్నారంటూ రకరకాల ఆరోపణలు, పోస్టులు, ఆడియోలు సినిమా విడుదలకు ముందు రావడం నెట్టింట తీవ్ర దుమారం రేపుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో నాగబాబు చేసిన ట్వీట్ మరింత కాంట్రవర్సీగా మారింది. ఏపీ సార్వత్రిక ఎన్నికల నుంచి మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ మధ్య గొడవలు మొదలయ్యాయి. పవన్ పోటీ చేసిన పిఠాపురానికి allu arjun ప్రచారానికి వెళ్లకుండా వైసీపీ అభ్యర్థికి సపోర్టుగా నంద్యాల వెళ్లడంతో అగ్గి రాజుకుంది. ఆ తర్వాత కూడా నాగబాబు ఒక ట్వీట్ చేశారు. మనవాడై ఉండి ప్రత్యర్థులకు పనిచేసేవాడు మనవాడైనా పరాయివాడే అవుతాడు, పరాయివాడై ఉండి మనతో పనిచేస్తుంటే మనవాడే అవుతాడు అంటూ ట్వీట్లో పేర్కొన్నారు. ఖచ్చితంగా ఇది బన్నీని ఉద్దేశించే చేశాడంటూ పెద్ద చర్చ కూడా నడిచింది. తర్వాత నాగబాబు తన ట్విట్టర్ అకౌంట్ను డీయాక్టివేట్ చేశారు. మళ్లీ కొన్ని రోజులకు ఖాతాను తెరిచారు. ఇప్పుడు మరోసారి నాగబాబు చేసిన ఈ tweet mega versus Allu family అభిమానుల మధ్య గొడవకు కారణమైంది. మరి నాగబాబు ట్వీట్కి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి.